హాయ్ అందరికీ. ఓ మంచి పాట, రాజా చిత్రం నుంచి శోభన్ బాబు నటించిన మీ అందరి కోసం. కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం. కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం. నీవు నేనై వెలిశాము, నేడు మళ్ళీ కలిశాము. రాజా ఓ నా రాజా, రాణి ఓ నారాణి. కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం. నీవు నేనై వెలిశాము, నేడు మళ్ళీ కలిశాము. రాజా ఓ నా రాజా, రాణి ఓ నారాణి. నీ సుతి మెత్తని వడిలో పవళిస్తాను, నేనులి వెచ్చని ఊపిరిలో పులకిస్తాను. నీ సుతి మెత్తని వడిలో నేను పవళిస్తాను, నేనులి వెచ్చని ఊపిరిలో పులకిస్తాను. నీ కను పారని నొసట నేను ముద్దవుతాను, నీ కను పాపల క్రీడై జీవిస్తాను. జీవితాన చీకటంతా చెదిరిపోవాలి, చెదిరిపోని మమతలు మనకు చెరలు కావాలి, చెరలు కావాలి. రాజా ఓ నా రాజా, రాణి ఓ నారాణి. కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం. నేను నీవై వెలిసాము, నేడు మళ్ళీ కలిసాము. రాజా ఓ నా రాజా, రాణి ఓ నారాణి. నీ ఎదలోపలి దీపాన్నై నే ఉంటాను, నా కథ నడిపే నాయకుడై నీ ఉంటావు. నీ ఎదలోపలి దీపాన్నై నేనుంటాను, నా కథ నడిపే నాయకుడై నీ ఉంటావు. నా చిరకాలపు కోరికవై నీ ఉంటావు, నీ పరువానికి పండుగనై నేనుంటాను. మల్లె పూల మనసులనే అల్లుకుందాము, ఎల్లలన్నీ తుడిపివేసి ఏలుకుందాము, ఏలుకుందాము. రాణి ఓ నారాణి, రాణి ఓ నారాణి, కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం, కోటి జన్మల ఆనందం, శతకోటి జన్మల అనుబంధం. నీవు నేనై వెలిశాము, నేడు మళ్ళీ కలిశాము. రాజా ఓ నా రాజా, రాణి ఓ నారాణి. Thank you. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం.